ఇప్పుడు మూడోసారి ఒక కొద్ది రెండు మూడు నెలల్లో అనుకుంటాను బహుశా ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది telangana లో. అయితే ఇక్కడ పరిణామాలు చూస్తే చాలా కీలకంగా అటు కాంగ్రెస్ని ఇటు bjpని రెండింటిని ఢీకొట్టి ఎదుర్కొంటూ kcr చాలా ముందుకి దూసుకెళ్ళటం అనేది ఇక్కడ ప్రధానంగా చెప్పదగినటువంటి అంశం. కారణం ఏంటంటే bjpని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఢీకొట్టి గట్టిగా నిలబడి విమర్శించి నిలబడి నిలబడగలిగిన ఏకైక వ్యక్తిని kcr అని చెప్పొచ్చు. అందులో రెండో మాట లేదు. ఆ తర్వాత ఆయనతో మోడీ గారితో ఇంకేమైనా ఫోన్లో ఏమైనా మాట్లాడుకొని ఏదైనా చేశారనేది వేరే సంగతి. కనీసం బయటకు వచ్చి ఒక ప్రకటన చేసి ఢీ కొట్టి నిలబడటం. అట్లాగే ఇటీవల కాలంలో సికింద్రాబాద్లో పేరాడ్ గ్రౌండ్స్లో సభ జరుగుతుంటే హైదరాబాద్ మొత్తం వీళ్ళు టీఆర్ఎస్ బ్యానర్లు, bjpకి అవకాశం లేకుండా టీఆర్ఎస్ బ్యానర్లు కట్టడం, బీ bjpని వణుకు, ఒక మాటలో చెప్పాలంటే bjpకి వణుకు పుట్టే పరిస్థితి ఏర్పడింది. telangana రాష్ట్రంలో నిజామాబాద్ కానీ మరో చోట కానీ కొన్ని కొన్ని bjp బలంగా ఉన్న స్థానాల్లో ఒక రెండు మూడు ఎమ్మెల్యే స్థానాలు, ఒక ఎంపీ స్థానం అట్లా గెలిచింది కాదంటలేదు. అట్లానే మొత్తం bjp telangana ని శాసిస్తుందంటానికి వీల్లేదు. ఇటీవల జరిగినటువంటి రాజకీయ పరిణామాల్లో bjp telangana రాష్ట్రంలో చాలా బలహీనపడిందని చెప్పాలి. ప్రధానంగా kcrని టార్గెట్ చేసి వాళ్ళు bjp అధినాయకత్వం మోడీతో సహా అనేక సార్లు రావటం, అనేక సార్లు రావటం, అనేక ఇబ్బందులు పెట్టడం, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు, ఎన్ఫోర్స్మెంట్ దాడులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ ద్వారా దాడులు, ఇవన్నీ చేయించడం, ఇవన్నీ కూడా ప్రజానీకం చూస్తాను. అంటే కేవలం కక్ష సాధింపు, కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ఈ సంస్థలను వాడుకొని టీఆర్ఎస్ని ఇబ్బంది పెడుతున్నారు అనేది ఒక రాంగ్ సిగ్నల్ అయితే వెళ్ళిపోయింది ప్రజల్లోకి.